హాయ్ అండి, welcome to Kisan Service. చూడండి ఫ్రెండ్స్, GX 25, GX 35, 139F 4 stroke pump ఉన్న వాళ్ళందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందండి. అది ఏమిటంటే, మనం తైవాన్ స్ప్రేని సీజన్ అయిపోయిన దాకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఆపకుండా స్ప్రే చేస్తూ ఉంటాం కదా. అప్పుడు ఏమవుతుందంటే, ఈ ఓవర్ హీట్కి కానివ్వండి, పంపు నడిచినందుకు కానివ్వండి, వాల్స్, పిస్టన్ రింగ్స్ అన్నీ కార్బన్ బట్టి ఉంటాయి. అది మనం స్పెషల్గా తీసుకొని వచ్చి క్లీన్ చేపియం కాబట్టి పంపు తొందరగా బోర్కు వస్తూ ఉంటుంది. ఇప్పుడు హైడ్రోటెక్ కంపెనీ వారి ఆధ్వర్యంలో హైడ్రోటెక్ కార్బన్ క్లీన్ అనే మిషన్ వచ్చిందండి. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే, మనం తైవాన్ స్పేర్ ఇంజన్ ఓపెన్ చేయకుండానే ఇంజన్లో ఉన్న కార్బన్ మొత్తం క్లీన్ చేసేస్తాం. దానివల్ల పిస్టన్ రింగ్స్, వాల్స్ ఇవన్నీ ఫ్రీ అయిపోయి మీకు కొత్త పంపు, కొత్త ఇంజన్ ఎలా ఉందో అలా అయిపోతుంది. మళ్ళీ మీరు ఒక సీజన్ వరకు మీ కార్బన్ క్లీన్ చేయించాల్సిన పని లేదు. ఈ మిషన్ ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది హైడ్రోటెక్ వారి కార్బన్ క్లియర్ మిషన్. చూడండి, ఆన్ చేస్తున్నాను. మిషన్ ఆన్ అయిపోయింది. దీని నుండి వచ్చే హైడ్రోజన్ గ్యాస్ ద్వారాగా మనకి లోన కార్బన్ క్లీన్ అవుతుంది. ఓకే, మిషన్ ఆన్ చేసాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ డిజిట్స్ పడుతూ ఉంటాయి. మనం దీని మోడల్ని బట్టి మనం ఇక్కడ డిజిట్స్ సెట్ చేసుకుంటాము. చూడండి, ఇక్కడ ఆటోమేటిక్గా గ్యాస్ ఆన్ అయిపోయింది. ఈ గ్యాస్ ఎలా ఈ పైప్ నుంచి ఎలా వస్తుంది అనేది చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది కార్బన్ క్లియర్ చేసే గ్యాస్. చూడండి, ఇప్పుడు ఇలా వస్తుంది అనేది కార్బన్ క్లీన్ చేసే గ్యాస్ అన్నమాట అది. దీన్ని మనం పంపుకి ఎలా వాడదాం అనేది మీకు చూపిస్తాను. చూడండి, పంపుని స్టార్ట్ చేస్తాము. అది ఎలా ఎక్కియాలి అనేది కూడా చూపిస్తాను. పంపు స్టార్టింగ్లో ఉంది కదా, ఇప్పుడు ఈ హైడ్రోటెక్ గ్యాస్ని మనం ఇటు నుంచి ఇంజన్లోకి పంపిస్తామండి. ఇలా 15 నిమిషాల నుంచి 20 నిమిషాలు పంపిస్తే లోనున్న వాల్స్, పిస్టన్, రింగులు అన్నీ కంప్లీట్గా పర్ఫెక్ట్గా క్లీన్ అయిపోతున్నాయి. మేము ఇలా చేసిన తర్వాత ఓపెన్ చేసి కూడా చూశాను, చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. చూసారుగా ఫ్రెండ్స్, హైడ్రోటెక్ కంపెనీ వారి కార్బన్ క్లీనర్ అంటే ఇది. ఇది దేనికి దేనికి పనికొస్తుందంటే మొత్తం 4 స్ట్రోక్స్కి పనికొస్తుందండి. Water pump, Honda water pump కానివ్వండి, లేదా చైనా వాటర్ పంపు ఏదైనా సరే, పెట్రోల్ 4 స్ట్రోక్ ఇంజన్ అనేది ఏ సైజ్ ఇంజన్ అయినా, చిన్నది కాడ నుంచి మీకు 1500 cc వరకు ఏ ఇంజన్ అయినా కార్బన్ క్లీన్ చేస్తుంది. చాలా.